సాంగ్ అంటే ఎట్టుండాలా? అటు టైటానిక్ లాగుండాలా, ఇటు జురాసిక్ పార్క్ లాగుండాలా, అటు మమ్మీ లాగుండాలా, ఇటు అమ్మీ లాగుండాలా, మటన్ తో మందేసినట్టు ఉండాలా, చికెన్ తో సిందేసినట్టు ఉండాలా, మ్యాటర్ మీదుండాలా, మీటర్ మాదుండాలా. <laughs> నాయనోయ్! ఎంత ఫాస్ట్ ఫార్వర్డ్ అయిపోనాడు రా. చూస్తావేట్రా, వేసుకో.
చీరకావాలా పిల్ల గార కావాలా, చీరకావాలా పిల్ల గార కావాలా?
గారెలైతే చీమలు పడతాయి, చీర కావాలి, పట్టు చీర కావాలి. గారెలైతే చీమలు పడతాయి, చీర కావాలి, పట్టు చీర కావాలి.
మరి బీచ్కొస్తావా పిల్ల సినిమాకొస్తావా? బీచ్కొస్తావా పిల్ల సినిమాకొస్తావా?
బీచ్కొస్తే పబ్లిక్ ఉంటారు, సినిమాకొస్తాలే, అక్కడ అన్ని చూద్దులే. బీచ్కొస్తే పబ్లిక్ ఉంటారు, సినిమాకొస్తాలే, అక్కడ అన్ని చూద్దులే.
ఏ టాక్సీ తెచ్చేదా మరదల బస్సుల పోదామా?
వామ్మో, బస్సులోళ్ళు సమ్మెలు సేత్తరు, టాక్సీ మేలయ్యో, ఎక్కి స్టీరింగ్ పట్టయ్యో. బస్సులోళ్ళు సమ్మెలు సేత్తరు, టాక్సీ మేలయ్యో, ఎక్కి స్టీరింగ్ పట్టయ్యో.
అయితే పిల్లో అమెరికా పోదామా పిల్ల అచంట పోదామా?
అమెరికా పోతే లాడెన్ గొడవ, ఆచంట పోదాము, అక్కడ లవ్వింగ్ చేద్దాము. అమెరికా పోతే లాడెన్ గొడవ, ఆచంట పోదాము, అక్కడ లవ్వింగ్ చేద్దాము.
అక్కడికి పోయినాక సొమ్ములిస్తావా పిల్ల సోకులిస్తావా?
సొమ్ములైతే కరుసైపోతాయి, సోకులెత్తాలే, సూపర్ షేప్ సొద్దులే. సొమ్ములైతే కరుసైపోతాయి, సోకులెత్తాలే, సూపర్ షేప్ సొద్దులే.
मैं कौन बनेगा करोड़पति से अमिताभ बच्चन बोल रहा हूँ। ఆడపిల్లకి ముఖ్యముగా ఉండాల్సింది ఏది? ఏ చీర, బి జాకెట్, సి కట్టు ఆర్ డి పట్టు.
అవేం కాదు, ఉండాల్సింది అద్ది, అంటే సిగ్గు.
ఏట్రా అల్లుడా ఎదురొచ్చేస్తున్నావు? ఏంటి కథ? చదువుకుంటున్నావు కదా అని గది అద్దెకిస్తే గుంటను ముగ్గులో దించేస్తున్నావు. ఇంతకీ నువ్వు చదివి ఏటవుతావు? పిల్లని ఎట్టా పోషిస్తావురా? సీఎం అవుతావా అల్లుడ, హెచ్ఎం అవుతావా?
సీఎం నైతే వైఎస్ వదలడు, హెచ్ఎం నవ్వుతాలే, హెడ్ మాస్టర్ నవ్వుతాలే. సీఎం నైతే వైఎస్ వదలడు, హెచ్ఎం నవ్వుతాలే, హెడ్ మాస్టర్ నవ్వుతాలే.
మరైతే కట్నం కింద మేడలు కావాలా అల్లుడ, మిద్దెలు కావాలా?
మేడలద్దు మిద్దెలద్దు ముద్దులు సాలత్త, ఇంగ్లీష్ ముద్దులు సాలత్త.
ఓర్ని.
మేడలద్దు మిద్దెలద్దు ముద్దులు సాలత్త, ఇంగ్లీష్ ముద్దులు సాలత్త.
మరి ఫస్ట్ నైట్ కి జీన్స్ వేసేదా, అల్లుడ నైటీ వేసేదా?
జీన్స్ అయితే గడబిడగుంటది, నైటీ మేలత్త, నా రొమాన్స్ చూడత్తా. జీన్స్ వేస్తే గడబిడగుంటది, నైటీ మేలత్త, నా రొమాన్స్ చూడత్తా.
మరి విందుకి మేకని కోసేదా, అల్లుడ కోడని కోసేదా?
మేక అయితే సలవ చేస్తది, కోడిని కొయ్యత్తా, బాడీ హీటును పెంచత్తా. మేక అయితే సలవ చేస్తది, కోడిని కొయ్యత్తా, బాడీ హీటును పెంచత్తా.
మరి పడక్కి సాపలేసేదా, అల్లుడ మెత్తలేసేదా?
సాపైతే సరసరమంటది, మెత్తలెయ్యత్తా, కుర్ల మెత్తలెయ్యత్తా. సాపైతే సరసరమంటది, మెత్తలెయ్యత్తా, కుర్ల మెత్తలెయ్యత్తా.
బ్రాంతి పంపేదా, అల్లుడ పాలు పంపేదా?
బ్రాందీ అయితే గాంధీ తిడతాడు, పాలు పంపత్తా, మురి పాలు పంపత్తా. బ్రాందీ అయితే గాంధీ తిడతాడు, పాలు పంపత్తా, మురి పాలు పంపత్తా.
మరి అల్లుడు.
చెప్పత్తా.
ఏట్లేదు, చెప్పడానికి సిగ్గెత్తాంది.
చెప్పు చెప్పత్త, సిగ్గెందుకో చెప్పత్తా.
పిల్లను పంపేదా, అల్లుడు నేనే వచ్చేదా?
పిల్లైతే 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 అల్లరి చేస్తది, నువ్వే రా అత్త, పిల్లని తీసుకురా అత్త. పిల్లైతే అల్లరి చేస్తది, నువ్వే రా అత్త, పిల్లని తీసుకురా అత్త.
ఏరో సుతావేరు, ఏరో సుతావేరు, ఏరో సుతావేరు, ఏరో సుతావేరు.
శ్రీమద్రమారమణ గోవిందో హా.